హాయ్, నేను మీ లక్ష్మీనండి. ఈరోజు మన వీడియోలో దేవి అమ్మవారికి ఈ నవరాత్రుల్లో చాలా ఇష్టమైన వడల ప్రసాదం తయారీ విధానం చూద్దాం. దీని తయారు కొరకు ఒక కప్పు మినపపప్పు, ఇది ఒక గిన్నెలో పోసి రెండుసార్లు వాటర్ పోసి బాగా కడగండి. ఇది రెండుసార్లు కడిగిన తర్వాత మళ్ళీ వాటర్ పోసి మూత పెట్టేసి ఒక నైట్ అంతా నానబెట్టండి. నైట్ అంతా నానిన పప్పును మళ్ళీ రెండుసార్లు కడిగి ఇది మిక్సీ జార్లో వేసి సరిపోను సాల్ట్ వేసి దీన్ని కొద్ది కొద్దిగా నీళ్ళు పోసుకుంటూ మెత్తగా గట్టిగా రుబ్బండి. ఇలాగా ఇది రుబ్బింది ఒక గిన్నెలో వేయండి. వేసి మళ్ళీ ఉన్న పప్పును కూడా ఇలాగే రుబ్బుకోండి. ఇది పప్పు అంతా గిన్నెలో వేసేసి ఇక దీనికి కొంచెం వంట సోడా వేయండి. పావు స్పూన్ల సగం వేసి దీన్ని కలపండి. ఎందుకంటే మిక్సీలో వేసిన పప్పు కాబట్టి మనం వంట సోడా వేయాలి. అదే గ్రైండర్లో రుబ్బిన పప్పు అయితే వంట సోడా వేయాల్సిన అవసరం లేదు, దాంట్లో అయితే గుల్లగా వచ్చేస్తుంది. ఇలాగ దీన్ని నాలుగైదు నిమిషాలు ఇలాగ బీట్ చేయండి. ఎందుకంటే నాలుగైదు నిమిషాలు దీన్ని ఇలా బాగా కలిపితే ఇది పిండి బాగా గుల్లగా అయ్యి మనకు వడలు పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా వస్తాయి. ఇలా చేయండి ఒక నాలుగు నిమిషాలు. నాలుగు నిమిషాల తర్వాత దీనికి ఒక స్పూను జీలకర్ర వేయండి. వేసి మూడు పచ్చిమిర్చి తరుగు వేయండి. కరివేపాకు తరుగు వేయండి. ఒక అల్లం ముక్క, ఇంచు అల్లం ముక్క తరుగు చిన్నగా తరిగి వేయండి. వేసి ఇవి కలపండి. మీరు ఈ వడలు అమ్మవారికి నైవేద్యంగా పెట్టాలి అనుకుంటే ఉల్లిపాయ ముక్కలు వేయొద్దు. వేయకుండా ఇట్లా ఈ పదార్థాలు వేసి దీన్ని బాగా కలిసిపోయే వరకు కలపండి. ఇది బాగా కలుపుకొని చేతికి వాటర్ రుద్దుకొని పొయ్యి మీద నూనె కాగింది. ఇలాగా చేతుల పిండి ముద్ద తీసుకొని ఇలా ఓలు పెట్టి నూనెలో వేయండి. ఇలాగ మీకు వేయటం రాకపోతే మీకు ఎలాగ అలవాటు ఉంటే అలాగా ఈ వడలను వేసుకోండి. ఇలా వేసేసి మనకు కావాల్సిన అన్ని వడలు ఇలా వేసిన తర్వాత ఇవి మరొక పక్క తిప్పి వేయించండి. ఇవి వేగే వరకు బాగా కలర్ వచ్చే వేగే వరకు ఇలా వేయించి ఇవి తీసి వడలు తీసి ఒక ప్లేట్లో వేయండి. ఇలా ప్లేట్లో వేసి మరొక వాయి కూడా వేసుకుందాము. వేసేసి అన్నీ వడలన్నీ అయిపోయే వరకు ఇలాగే చేయండి. అన్నీ అయిపోయినాయి. అమ్మవారికి నైవేద్యం పెట్టేద్దాము. మీరు కూడా ఈ నవరాత్రుల్లో ఈ మినప వడల ప్రసాదం చేసి అమ్మవారికి నైవేద్యంగా పెట్టి అమ్మవారిని ప్రార్థించుకోండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోని వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి.